Power star Pawan Kalyan నటించిన periodic adventure action film Harihara Veeramallu. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు భాగాలుగా తీసుకురాబోతున్నారని మనందరికీ తెలిసిందే. అయితే పార్ట్ 1 ముందుగా థియేటర్లోకి వస్తుందని అభిమానులు ఎంతోగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క సినిమా ప్రస్తుతం ఇప్పటికే 11 సార్లు వాయిదా పడింది. మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త రిలీజ్ డేట్ను ప్రకటిస్తూనే వస్తూ ఉంది. గతంలో జూన్ 12న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేస్తామని మేకర్స్ కూడా ప్రకటించారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో వాయిదా వేస్తామని తెలిపిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే తాజాగా కొత్త రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేసింది చిత్రబృందం. హరిహర వీరమల్లు చిత్రాన్ని బాలీవుడ్ చెందిన స్టార్ బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉండగా ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు చిత్రాన్ని టాలీవుడ్ ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్లో 250 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు చిత్రాన్ని 2020లో జనవరిలో ప్రారంభమైంది. సెప్టెంబర్లో రెగ్యులర్ షూటింగ్ను కూడా ప్రారంభించారు. హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ కూడా జరిపారు. మొదట ఈ యొక్క చిత్రానికి క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. కానీ పవన్ కళ్యాణ్ పొలిటికల్ ప్రోగ్రామ్స్ కారణంగా ఆలస్యమవుతూ వచ్చింది ప్రాజెక్ట్. దాంతో క్రిష్ జాగర్లమూడి తనకున్న కమిట్మెంట్స్ కారణంగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు నుంచి తప్పుకున్నాడు. దాంతో ఏఎం రత్నం కొడుకు ఎం జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలను స్వీకరించారు. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యక్రమాలు దర్శకుల మార్పు కారణంతో ఆలస్యం అవుతూ వచ్చింది. దీంతో అభిమానులు ఈ యొక్క సినిమా కోసం 5 ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్కు ముందే వరల్డ్ రికార్డును క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు ఈ యొక్క సినిమా విడుదల తేదీని 11 సార్లు వాయిదా వేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక అదే హైపును మెయింటైన్ చేస్తున్న ఏకైక చిత్రంగా హరిహర వీరమల్లు రికార్డు నెలకొల్పింది. ఇక ఈ యొక్క చిత్రాన్ని మొదట 2022 జనవరి 14న సంక్రాంతి కానుకగా విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ అది కాస్త 3 ఏళ్లకు పైగా ఆలస్యమైంది. 11 సార్లు వాయిదా పడిన చిత్రంగా మరోసారి ఈ యొక్క చిత్రం కొత్త రిలీజ్ డేట్ను లాక్ చేస్తూ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. జూలై 24న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను టాలీవుడ్ స్వీటీ Anushka Shetty ప్రత్యేకంగా ఓ ఫ్రేమును తయారు చేసి మరీ సోషల్ మీడియాలో ఫోటోను షేర్ చేసింది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అనుష్క శెట్టికి పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే హరిహర వీరమల్లు తాజా పోస్టర్ను ప్రత్యేకంగా ఓ ఫోటో ఫ్రేమ్ చేసి మరీ మీడియాకు చూపిస్తున్న విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.